Welcome to One Nation Telugu News. ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ప్రజా సంక్షేమాన్ని, నియోజకవర్గం అభివృద్ధి కాంక్షిస్తూ కోట్లాది రూపాయలతో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, రాజకీయాలకు అతీతంగా వివిధ రకాల సంక్షేమ పథకాలు అమలు చేసి పేదల అభ్యున్నతికి కృషి చేస్తున్న నాయకుడు రాష్ట్ర మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు అని, అటువంటి నాయకుడిని మళ్లీ ఈ ప్రాంతం ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని, ఆయన నాయకత్వంలో పనిచేయాలనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారని మాజీ DCCB డైరెక్టర్, మాజీ PSCS అధ్యక్షులు సిర్ల రవిచంద్ర అన్నారు. ఆదివారం రాష్ట్ర మంత్రి క్యాంపు కార్యాలయం ప్రగతి భవన్ ఆవరణంలో రాష్ట్ర మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు సమక్షంలో సిర్ల రవిచంద్ర, సతీమణి జ్యోతి మరియు భారీ అనుచరగణంతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.
అన్నయ్య, బుజ్జన్నయ్య. బ్రదరే, నువ్వు ఒకసారి వచ్చి ఇక్కడికి, నీ చెయ్యే పడుతుంది.
వెనక పక్కరమ్మా.
అమ్మా, వెళ్ళు.
చాలా మంది కదా, రాయల మంది కదా.
పిఆర్ఓ అంటే నిజంగా పిఆర్ఓ అనుకుంటున్నావు ఏటో నువ్వు? పిఆర్ఓ అనగా నిజంగా పిఆర్ఓ అనుకుంటున్నావు ఏటో?
సాయి.
నేను పెత్తందారులకు వ్యతిరేకం కాబట్టి నాతో పొసగదాలి. నేను పెత్తందారులకు వ్యతిరేకం. నువ్వేదైనా చెప్పావనుకో, నేరుగా నా దగ్గరకు వచ్చి ఆ పని చేసేస్తాను నేను. నాకు నచ్చలేదు, అదే తేడా. నేను మీ మనిషిని, మీ సేవకుడిని, నన్ను గెలిపించుకునే బాధ్యత తీసుకోండి. మీ పని చేయడానికే నేను రాజకీయాల్లో ఉన్నా. నువ్వు ఏ పని చెప్తే పని చేస్తాను, ఏం ఆలోచించను, మంచి చెడ్డ ఏం ఆలోచించను, ఆ లాజిక్లు కూడా ఆలోచించను. నువ్వేదైనా పలానా పని నాకు చెప్పావు అనుకో, అది చేస్తాను. దానివల్ల నేను ఇంకోటి సెట్ అయిపోతాను. అర్థమైందా నేను చెప్పింది?
మాట మీకు అందరికీ చెప్పాలని ఈరోజు మీతో మాట్లాడడం జరుగుతుంది. మీరందరూ ఒకటే ఆలోచించండి, డాక్టర్ అప్పలరాజు డబ్బులు సంపాదించుకోవాలి అంటే వైద్య వృత్తిలో ఉంటేనే నాకు డబ్బులు వస్తాయి బాబు. అర్థమైందా? వైద్య వృత్తిలో ఉంటేనే నాకు డబ్బులు వస్తాయి. ఏం చేస్తారు? మీరే నా దగ్గరకు వస్తారు, మీరే గంటల తరబడి వెయిట్ చేస్తారు, మీరే నాకు నమస్కారం పెడతారు, మీరే నాకు డబ్బులు ఇస్తారు, మళ్ళీ మీరే నాకు మీరు దేవుడు బాబుని పొగిడి మళ్ళీ వెళ్ళిపోతారు. అది వదిలి ఈరోజు నీకోసం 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 నీకు మీ అందరి కోసం రావాల్సి వస్తుంది. నిలబడ్డాం, మనందరి సహకారంతోనే చాలా గట్టిగా నిలబడ్డాం. మనం గట్టిగా నిలబడేసరికి మన మీద మన కొంతమందికి అసూయ. ఈ కొండ కావాలని ఒకడు అడిగాడు, అలా పిడిమనస కొండ కావాలని ఒకడు అడిగాడు, అలా తాడివాడు కొండ కావాలని అడిగాడు. కొండలు ఇచ్చేస్తే నేను పెద్ద నాయకుడిని, గొప్ప నాయకుడు, మంచి నాయకుడిని, కొండలు ఇవ్వకపోతే నేను చెడ్డ నాయకుడిని, హాట్ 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 అని చెప్పి నా మీద ఎగిరి ఎగిరి పడతా ఉన్నా. మరి ఇలాంటి సందర్భంలో బుజ్జి లాంటి వ్యక్తులు ఈ ఊరికి అవసరమని నేనైతే చాలా మంచి మనసుతో మళ్ళీ క్రియాశీలక రాజకీయాల్లోకి రమ్మని చెప్పడం పిలవడం జరిగింది.
చేతి చేతి.
మా కొంచెం ఇటు తిరగండి, ఇటు తిరగాలి.
అమ్మా, ఇలా తిరిగాం కొద్దిగా.
నేను చిన్నమాడంలోనే ఉన్నాను కదా, నువ్వు కనబడలేదు.
ఇలా రా. అయిపోయింది మరి.
రైట్.
అలాగే.
రైట్. మీ పేరు ముందుకు చూడమ్మా, ముందుకు చూడు. రేపే నామినేషన్, మీరు అందరూ ఉండాలా, ఓకేనా? నీ పాప నువ్వు బయట ఎక్కడ చెప్పగలవు అంతే కదా,
సెల్ అనుకుంటారు.
అది వాళ్ళకి అర్థమైంది, నీకు అర్థం అవ్వలేదు.
చేతి చేతి.
అర్థమైందని.
మా కొంచెం ఇటు తిరగండి, ఇటు తిరగాలి.
నిన్న చిన్నమాడంలో ఉన్నావు కదా, నువ్వు కనబడలేదు.
నీకు నేను ఫోటో తీసి అయిపోయింది.
అలా సార్.
అటు అటు అటు.
రైట్.
బొకే అయిపోతుంది, అయిపోతుంది కదా నా వీడియో కాదు.
రైట్. మీ పేరు? ముందుకు చూడమ్మా, ముందుకు చూడు. రేపే నామినేషన్, మీరు అందరూ ఉండాలా, ఓకేనా? నీ పాప నువ్వు బయట ఎక్కడ చెప్పగలవు అంతే కదా?
సెల్ అనుకుంటారు.
వాళ్ళకి అర్థమైంది, నీకు అర్థం అవ్వలేదు.
జై జగన్, జై జగన్, జై రాజన్న, జై రాజన్న. జై జగన్, జై జగన్.
అని అందరికి ఒకసారి రమ్మనండి కండు.